ఈరోజు అంబేద్కర్ గారు 132వ జయంతి, 133వ జయంతి సందర్భంగా ఈరోజు అందరం తిరుమలాయపాలెం గ్రామంలో దళితులు, మహిళలు, మైనార్టీలు అందరూ, ముస్లిమ్స్ అందరూ కూడా సోదరభావంతో ఈ యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది.
మమ్మీ ఆడ కూర్చుందిరా.
కాబట్టి ఈ యొక్క జయంతి వేడుకలు తరతరాలకి తరగనటువంటి ముద్ర వేసిండు మనకి బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రోజు అంబేద్కర్ గారు ఆశయాలు చాలా ఉన్నాయి. అవన్నీ అమలు చేస్తే మనకి ప్రతి వాడికి కూడు, గుడ్డ, నీడ అంతా కూడా దొరికిద్ది. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు కూడా సగమే అమలు చేస్తారు, ఇంకా సగం చేయలేకపోతున్నాయి. ఇవాళ చదువు అనే దాంట్లోనే సంస్కారం మొత్తం చదువులోనే సమానత్వం ఉంది. మనిషి ఆడనో లేదు, డబ్బులో లేదు, బంగారం లేదు, భూమిలో లేదు సమానత్వం, రాజకీయాలలో లేదు. చదువుకుంటే సమానత్వం ఉంటుంది. ఆ సమానత్వం కోసం ప్రతి పిల్లగాడు కూడా, ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఇవాళ చదివించుకుంటే సమాన హక్కుతోటి మనం అన్ని తెలివితేటలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా టాలెంట్గా చదువుకొని ఇవాళ ముందుకు పోవాలని చెప్పి కూడా మీకు తెలియపరచడం జరిగింది. అంబేద్కర్ గారి జీవితం గురించి చెప్పాలంటే నిమ్మజాతి కులంలో పుట్టి అంటరాని వాడికి ఆయన్ని అంతా ఆయన్ని ఎలేశారు. ఆ రోజుల్లో 133 సంవత్సరాల క్రితం ఆ రోజు చదువుకుంటుంటే అంబేద్కర్ గారిని స్కూలుకు పంపిస్తే బాపనోళ్ళు, రెడ్డోళ్ళు పిల్లలు మొత్తం కూడా గదిలో కూర్చోబెట్టి టీచర్లు ఉన్నత చదువులు చదివిస్తారని చెప్పి వాళ్ళు కూర్చోబెడితే అంటరాని వాడిగా అంబేద్కర్ని ఆ రోజు ఏం చేశారంటే, బయట కూర్చోవాలి నువ్వు, ఇళ్ళ కలిసి ఉండే పిల్లలు కాదు నువ్వు, మరి కాబట్టి నువ్వు బయట ఉండి చదువుకోవాలంటే గోడ పక్కనమ్మటి ఉండి ఆయన కూర్చొని చదువుకుంటా పిల్లగాళ్ళకి పెద్ద టీచర్లు ఏమైతే స్కూల్లో పేరెంట్స్ చెప్తారో అవన్నీ కూడా యథాప్రకారంగా చెప్తుంటే పాఠాలు బయట గోడవతలుండి అంటరాని వాడిని చెప్పి టీచర్లకు కూడా చెప్పి రాకుంటుంటే ఆయన బయట ఉండి తెలివిగా మొత్తం బయట వీళ్ళు ఆ పెద్ద కులాలకి ఏమైతే పాఠాలు చెప్పారో ఆ పాఠాలు ఆ పిల్లగాళ్ళకి రాకుండా ఉంటే అంబేద్కర్ గారికి వచ్చినాక అప్పుడు అన్నాడు, జాతి వివక్ష పోవాలా, మనుషుల్లో మనుషుల్లాగా బతకాలే, కాబట్టి ఎలాంటి వివక్ష గురి కాకుండా అందరం సమానత్వంగా బతకాలి, అప్పుడే చదువుల సమానత్వం ఉంది అనేది చెప్పిండు రాజ్యాంగం అంబేద్కర్ గారు. ఇవాళ ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు. ఎవరైనా సరే భారతరత్న ఆయనకి ఇచ్చిందంటే ఆయన చదువుకుండు కాబట్టి ఇలా రాజ్యాంగాన్ని రాసిండు. కొన్ని దేశాలు బ్రిటిష్ పాలనలో కూడా అంత తిరిగి వచ్చి లండన్ పోయినామంటే ఇవాళకి మనం ఖమ్మం పోలేని పరిస్థితి ఉంది చదువుకోవడం. తిరుమలాపాలెంలో చదువుకుంటున్నాం, తిరుమలాపాలెంలో ఉంటున్నాం, మన పిల్లగాళ్ళని కూడా పంపించలేకపోతున్నాం. ఆ రోజు అంబేద్కర్ గారికి నలుగురు కుమారులు అయితే పిల్లల్ని కంటే భార్య కూలికి పోయి కూలి డబ్బులు ఇస్తే అంబేద్కర్ గారు లండన్ పోయి డాక్టరేట్ పట్టా పొందుకొని వచ్చిండు. మరి ఆ తల్లికి ఎంత ఎంత శ్రమ చేసిండు, ఆ భార్యను ఎట్లా పోషించుకుండు, ఏం చేసిండు, ఆ పిల్లల భవిష్యత్తు ఏంది అది చూసుకుండు. కాబట్టి ఆయన మహానుభావుడు కాబట్టి ఇలా ఆయనకి ఎంత చేసినా మనం తక్కువే. కాబట్టి ఈ రోజు ఆయన పుట్టిన సందర్భంగా మనం స్మరించుకుంటున్నాం. కాబట్టి మనం ఎప్పటికైనా కూడా ఆయన ఆశయాల్ని మనం మున్ముందుకు తీసుకుపోవాలి. ఇంకా భావితరాలకి ముందుగా బాటలేసి యువరక్తం మొత్తం రావాలి. ప్రతి వాళ్ళకు కూడా అంబేద్కరిజం అనేది ఎక్కినప్పుడు మనుషుల్లో సమానత్వం వస్తుంది. ప్రతి మనిషిని కూడా మాట్లాడే హక్కు ఉంటుంది, చదువుకునే హక్కు ఉంటుంది, చూసే హక్కు ఉంటుంది, చెప్పే హక్కు ఉంటుంది, వినే హక్కు ఉంటుంది. ఇన్ని హక్కులు రాసిండు ఆయన. ఆ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహానుభావుడు కాబట్టి మనం ఆయన రాసినాకనే ఇవాళ దాని గురించి మాట్లాడలేస్తాను. లేకపోతే అంటరాని వాళ్ళగా బయట ఆయన కూర్చోబెట్టి అగరకుల పెత్తనాలు, మీరు ఎవరు రా అంటరాని వాళ్ళు మంచిది తాగొద్దు అని చెప్పి ఎలేసినటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి ఇవాళ అంబేద్కర్ గారు మన అందరికీ ఒక మూడో కన్ను ఆయన మనకి ఇచ్చిండు. ఈ ప్రపంచంలో అంత తెలియకల్లా గొప్ప వ్యక్తి ఇంత మట్టికి ఇంకా పుట్టలేదు. ఆయన ఇచ్చిన 130 వర్ధంతి సందర్భంగా ఆయనకి ఇది నా ఘనంగా అందరికీ తెలియపరుచుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.
ధన్యవాదాలు. ప్లస్ ఇంకోటి, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని లేకుండా అందరం మన ప్రతి విషయంలో అసలు మన ఊరు మన రాష్ట్రం గురించి దేశం గురించి మొత్తం ప్రపంచం రాసింది ఆయన, అంబేద్కర్ రాసింది. దాంట్లో మనం 3-4 శక్తులు వచ్చినాయి. ఆ శక్తులు ఎట్ట దూరుతాయంటే అవి మామూలు దూరటలే. దాన్ని ఇటు పక్క ఇటు పక్క మనం దూరితే అట్లా దూరకోకుండా అందరం రాజకీయాలు చేయొద్దు. దేవుడి మీద ఆయన దేవుడు, ప్రపంచ దేశాలకే దేవుడు, దేవుడు అంత మహానాయకుడు, ఆయన మీద రాజకీయాలు చేయొద్దు. ప్లస్ ఇంకోటి చెప్తున్నా, ఆయన ఇప్పుడు ఎన్నో ప్రతి కుటుంబానికి ఆయన పెట్టిన భిక్షే. అసలు ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ ఇంకో క్యాస్ట్ అని కాదు, ఆయన చెప్పిన ఇదంతా అన్ని మన దేశానికి ఆయన రాసిన బుక్కులే,
ఆయన తెచ్చిందే రాజ్యాంగం.
ఆయన తెచ్చిన రాజ్యాంగం తప్పితే ఏ ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ లేదు కదా. ప్రతి ఒక్కడు నేను బాపనోడిని, నేను మాదిగోడిని, మాలోని, సాకలోని కులాలు వస్తూ ఉంటాయి.
అందరూ సమానులే.
కానీ రాసిన రాజ్యాంగం ఆయనే కదా. అలాంటి రాజ్యాంగం రాసిన దేవుణ్ణి మనం దాంట్లో రాజకీయం చేయొద్దు.
Thank you
ఎప్పుడైనా సరే ఆ రాజకీయాలు పక్కకు పెట్టి అందరం కలిసి బతికితే మంచిది. నా ఆలోచన. ఆయనకన్నా ఎక్కువ గొప్పది నేను కోరను. ఇది నెంబర్ 1. అందరి కోసం అందరం కలిసి బతుకుదాం, అందరం ఉందాం దాంట్లో.
Thank you అన్న, మంచి మాట సంబోధించారు. అందరూ సమానులే అన్నట్టు ఆ అంబేద్కర్ గారు ఎలా చెప్పాడో ఇలా మనంతా ఒకటే అనే భావంతో అందరం కలిసికట్టుగా ఉందాం.
అవును,
కుల మత భేదాలు లేకుండా మంచిగా అందరం ఇలా కులంతో కాదు మనం అందరం ఆయి బాయి అన్నదమ్ముల్లాగా ఉందాం అంటూ ఒక మంచి ఒక సందేశాన్ని అందించారు.
అంతే.
అదేవిధంగా మన
ఇక్కడ అంబేద్కర్ పుట్టి 130 సంవత్సరాలు అవుతుంది కాబట్టి మనం ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారికి మనం పనిచేస్తున్నాం కాబట్టి గతంలో ఇందాక మన సాయంత్రం అన్నట్టుగా మనోళ్ళు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల క్రితం బడికి పోతే మన పిల్లగాళ్ళు నేను మాలోళ్ళు మాది వాళ్ళు దూరం ఉండాలి అనేది రెడ్డోళ్ళు కమ్మోళ్ళు కూడా మన దూరం ఉంచారు. ఇప్పుడు కూడా రూపాయల పాల మందు కూడా ఉన్నది, పనులు కూడా ఉంది. కానీ మనం గొల్లోళ్ళు కానీ మాదిగోళ్ళు కానీ మాలోళ్ళు కానీ మన లేబర్ మనోళ్ళు 24 కులాలు ఉన్నాయి. 20 కులాల మనోళ్ళు కూడా లేబర్ వాళ్ళు బండి తోలినా బండి తోలినా మంచి ప్యాంట్ వేసుకున్నా చొక్కా వేసుకున్నా కూడా ఏంద్రో అసలు కూడా అవునా ప్యాంట్ వేసినట్టుగా ఉన్నది.
కానీ ఆయన అంబేద్కర్ గారు మన పిల్లగాళ్ళు బడికి పోతే మీరు మానవులు మాదిగోలని దూరం దూరం ఉంటే ఉంటే ఆ అంబేద్కర్ గారు సార్ని బనాయించి నేను మనుషులే మీ మనుషులమయ్యా, మా పిల్లగాళ్ళు ఏంది బడికి రాకూడదు అనేది వాళ్ళు రెడ్డోళ్ళు కమ్మలు పిల్లగాళ్ళు మేము బడిలో చదువుతుంటే అంబేద్కర్ గారు బయట కూర్చొని ఉసుకల కట్టిపులతోటి గీసిండు.
యువతలు అందరూ మనుషులకు చూసుకో. అసలు లక్షణం కాదు.
ఏనా ఉసుకల దోలితే బల్లె ఉసుకల కట్టిపులతో రాసి మన పిల్లగారు చదువు చెప్పిండు అంబేద్కర్ గారు. అలాంటి మానుడు ఈరోజు కూడా ఆయనకి మనం గద్దెలు కట్టించి బొమ్మలు చేపించి మనం కష్టపడి చేస్తాం అంటే ఆయన పుణ్యమే లేదండి.
ఎంతమంది
ఇప్పుడు కూడా కుల వ్యవస్థ ఉంది. కుల వ్యవస్థ అంటే కులం అంటే ఇప్పుడు మనం వాళ్ళకి దుగాలు చెబుతాం, నాటేస్తాను, కోత కొస్తాను, అన్ని రకాల పనులు చేస్తాను. ఒక రైతుని ఎక్కడికైనా పోవాలంటే మనం ఇంక అనకూడదే కానీ ఒక 90 మంది పంపిస్తే ఎక్కడికైనా పోతాను.
కుల భేదాలు లేకుండా,
అంటే చెప్పని వాళ్ళు ఒకటే అయిపోయింది.
కుల భేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా
కానీ వాళ్ళు రెడ్డోళ్ళు కానీ కమ్మోళ్ళు కానీ ఒక 90 కానీ మంది పంపిస్తే మరి అడిగాని పోతారు బండి వేసుకొని. కానీ మనం వాళ్ళ ఇంటి పెడితే అరే నా పని ఉందిరా నీ రానంటాడు. ఏడం తేడా మంది చూపిలేవారు అన్నిటికీ మనం.
చెప్పురా, వస్తున్నారు.